కార్తీక మాసం అయిపోయింది కదా, మరి నాన్ వెజ్ ప్రియుల కోసం ఇలా సింపుల్ గా చికెన్ తోటి పలావ్ చేయండి. ఎంత బాగుంటుందో తెలుసా టేస్ట్, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయాలనిపిస్తుంది.
ముందుగా
ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ లోకి ఆయిల్ వేసుకొని లైట్ గా పలావ్ సామాన్లు, ఆకు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకొని మగ్గించుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, ఒక టమాటో వేసుకొని బాగా కలుపుకొని మగ్గుతుండగా మూడు వందల గ్రాముల చికెన్ కూడా క్లీన్ చేసుకొని వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఉడుకుతుండగా కొద్దిగా పెరుగులోకి కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని చికెన్లోకి వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ముందు నానబెట్టుకున్న రైస్ వేసుకొని నెమ్మదిగా కలుపుకొని కొంచెం కొత్తిమీర, అలానే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని ఒక గ్లాస్ రైస్ కి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే పోసుకొని తర్వాత హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
తర్వాత.
అంతే, టేస్టీగా గుమగుమలాడుతూ చికెన్ పులావ్ రెడీ. తప్పకుండా వీడియోని సేవ్ చేసుకొని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.